హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు లంచ్ బాక్స్ పెట్టడం కోసం అయితేనేమో చికెన్ ఫ్రై ప్రిపేర్ చేశాను. చికెన్ ఫ్రై ప్రిపేర్ చేసుకున్నప్పుడు అది డ్రైగా అయిపోతుంది కదా, అలా కాకుండా కొంచెం జ్యూసీగా ఉండాలి అంటే మీరు ఫ్రై ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తారు కదా, వెంటనే సర్వింగ్ బౌల్లోకి తీసేయకుండా అలాగే మూత క్లోజ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ లేదంటే 10 మినిట్స్ అలాగే వదిలేయండి. లోపల ఉన్నటువంటి స్టీమ్ వల్లే కొంచెం అయితే జ్యూసీగా వస్తుంది చికెన్ అనేది. అందుకే నేనైతే వెంటనే తీయకుండా అలాగే వదిలేస్తున్నాను. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో తీసి పెట్టేశాను. దీనిలో కాంబినేషన్గా అయితే కోకోనట్ రైస్ ప్రిపేర్ చేసేసాను. కోకోనట్ రైస్ కూడా అయితే ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగే వంట చేసేసాను కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే ఇంకా వంట చేసే పని ఉండదు. అందుకని ఒక 2 అవర్స్ అయినా నేను ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే నా బ్రేక్ఫాస్ట్ తినడం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎస్టర్డే చేసినటువంటి ఎగ్ కుర్మా ఉంది, అందుకని ఇప్పుడు నేను దోశలు వేసుకొని ఎగ్ కుర్మా వేసుకొని అయితే తినేస్తున్నాను. ఈ దోశల్లోకి ఎగ్ కుర్మా అయితే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఎగ్ కుర్మా రెసిపీ అయితే షార్ట్ వీడియో లాగా తీసున్నాను, షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో వచ్చిన తర్వాతనే ఆ వీడియో కూడా అయితే వెంటనే అప్లోడ్ చేసేస్తాను, ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. ఈరోజు వాళ్ళిద్దరి కోసం అయితేనేమో స్క్రాంబుల్డ్ ఎగ్స్ ప్రిపేర్ చేసేస్తున్నాను. నా ఒక్కదాని కోసమే దోశ కుర్మా అయితే వేసుకొని తినేస్తున్నాను. ఎగ్ అయితే ఇంకా కొంచెం చల్లగా ఉంది అని చెప్పేసి దోశ మీద అయితే పెట్టాను అనమాట, హీట్ కొంచెం మంచిగా అయిపోతుంది అనేసి. నేనైతే బ్రేక్ఫాస్ట్ తినడం అయిపోయింది. ఇప్పుడు స్క్రాంబుల్డ్ ఎగ్స్ అయితే కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ స్క్రాంబుల్డ్ ఎగ్స్ స్టెయిన్లెస్ స్టీల్లో చేయాలి అంటే ఒక్కొక్కసారి ఒక్కోలాగా వస్తుందన్నమాట. నాకు ఆమ్లెట్ కోసం అయితే మాత్రము ఐరన్ ప్యాన్లో వేసేసుకుంటాను. ఐరన్ ప్యాన్లో ఆమ్లెట్ వేస్తే చాలా బాగా వస్తుంది. బ్రేక్ఫాస్ట్ తినడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను ఫస్ట్ ప్యాంట్రీ అయితే నీట్గా సర్దేసుకుంటున్నాను. పిచ్చి పిచ్చిగా అయిపోయిందనమాట. ఎక్స్ట్రా సామాన్లు అన్నీ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. వీటన్నిటిని అయితే నీట్గా సర్దేస్తున్నాను ఈరోజు. పప్పులు తీసుకునేటప్పుడు అయితే కొన్ని కింద పడతాయి కదా, అవన్నీ మనం అరేంజ్ చేసుకున్నటువంటి జార్స్ వెనకాలకైతే వెళ్ళిపోతున్నాయి అనమాట. వాటిని అన్నిటినీ అయితే ఇప్పుడు నేను నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. నేను వాడుకునేటువంటి ఐటమ్స్ అన్నిటినీ అయితే గ్లాస్ జార్స్లో స్టోర్ చేసేసుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే అందరం తీస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళిద్దరూ అయితే కింద వేస్తారు, అందుకనేసి ప్లాస్టిక్ వాటిలోనే పెట్టేసాను.
ఇంతకు
ముందు వాటిని కూడా నేను గ్లాస్ జార్స్లోనే పెట్టినాను. ఆల్రెడీ కిందేసి ఒకదాన్ని పగలగొట్టేశారనమాట. ఇంకా అన్నీ పగలగొట్టేస్తారులే అని చెప్పేసి ఇప్పుడు మార్చేసాను.
కుకీస్
అయితే లోపల ఒకే ప్యాకెట్ ఉంటుంది, కాకపోతే డబ్బా మాత్రం చాలా పెద్దగా ఉంది. వాటిని అన్నిటినీ అయితే తీసేస్తూ ఉన్నాను. జిప్లాక్స్ కూడా అయిపోయినటువంటి బాక్స్ ఒకటి ఉంది, దాన్ని కూడా అయితే తీసేసాను. ఇంకా నాకు పైన పెట్టడానికి స్థలం లేదు అని చెప్పేసి కొన్ని సామాన్లు అయితే కిందే పెట్టినాను. వాటిని కూడా అయితే ఇప్పుడు నీట్గా సర్దేస్తున్నాను. ఈ వీటికి వెనకాల అయితే దుమ్మేమీ పెద్దగా ఉండదు, కానీ బాక్సులు అయితేనే నీట్గా సర్దుకోవాలి.
స్టార్టింగ్లో గీ కొన్నప్పుడు అయితే వచ్చేటువంటి గ్లాస్ జార్స్ అన్నిటినీ పారేస్తూ ఉండేదాన్ని. తర్వాత నేను మాత్రం ఏదైనా పప్పులు అవి పోసుకోవడం కోసం మళ్ళీ ఇంకో కొత్త గ్లాస్ జార్స్ కొనాల్సి వస్తూ ఉండేది. ఏదైతే ఏముందిలే అన్ని గ్లాస్ జార్సే కదా అని చెప్పేసి ఇప్పుడైతే గీకి వచ్చేటువంటి బాటిల్స్ అన్నిటినీ స్టోర్ చేసేస్తున్నాను. కోకోనట్ పౌడర్ అయితే తెచ్చున్నాను కానీ ఇంకా ఓపెన్ చేసి పోయలేదన్నమాట. ఇప్పుడు ఎలాగో సర్దుకుంటున్నాను కదా అని చెప్పేసి ఆ కోకోనట్ పౌడర్ కూడా పోసేస్తున్నాను. గోధుమ రవ్వకైతే ఆల్రెడీ ఒక గ్లాస్ జార్లో పోసి పెట్టినాను. మొన్న అయితే నాకు ఇది ఎక్కడుందో కనిపించక ఇంకొక ప్లాస్టిక్ డబ్బాలో అయితే వేసి స్టోర్ చేసి పెట్టేశాను. ఈరోజు సర్దుతూ ఉంటే కనిపించింది, ఆల్రెడీ ఒక జార్లో ఉంది గోధుమ రవ్వ అని చెప్పేసి. ఇప్పుడు దాన్ని కూడా అయితే రీఫిల్ చేసేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడు నేనైతే ఏదైనా కావాలి అవసరం ఉన్న రోజు మాత్రమే ఆ ప్యాకెట్ ఓపెన్ చేసేదాన్ని, వాడుకుంటాం కొంచెము, మిగతాదైతే గ్లాస్ జార్స్లో పోసేస్తే సరిపోతూ ఉండేది. ఈరోజు అవసరం లేకుండానే కట్ చేసేసా కాబట్టి కొంచెం అయితే ఎక్కువైంది. ఎట్లాగో ఒక అలాగైతే దానికి నిండా నింపేశాను. ఇప్పుడైతే గోధుమ రవ్వ కూడా పోసేస్తున్నాను అనమాట. వంట పని ఏదీ లేదు అంటే క్లీనింగ్కి చాలా ఈజీగా ఉంటుంది. మనం మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి కుక్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, దానికే సగం టైం అయిపోతుంది. ఇంకా సర్దుకునే దానికి, క్లీన్ చేసుకునే దానికైతే అసలు టైం ఉండడం లేదు. మన ఇంట్లో అన్నిట్లో కల్లా మెస్ అయ్యే ప్లేసెస్ అయితే రెండు ఉంటాయి. ఒకటైతే కిచెను, ఇంకోటైతే బాత్రూము. ఈ రెండు ప్లేసెస్ కనుక క్లీన్గా ఉన్నాయి అంటే చాలు, ఇల్లంతా క్లీన్గా ఉన్నట్టు అయిపోతుంది. అందులోనూ నేను ఎక్కువసేపు కిచెన్లోనే ఉంటాను కాబట్టి నాకు కనుక కిచెన్ క్లీన్గా లేకపోతే అసలు వంట చేయాలని కూడా అనిపించదు. అందుకని నేను వాళ్ళిద్దరిని అయితే అసలు కిచెన్లోకి రానియనమాట. ఏమన్నా కింద పోసేసారు అనుకోండి, మళ్ళీ వచ్చి నేను తుడుచుకునేదాకా అది అలాగే ఉంటుంది. ఎక్కువసేపు అలాగే కింద ఉన్నాయి అంటే అవన్నీ ఎండిపోతాయి, మళ్ళీ క్లీన్ చేసుకోవడం చాలా ఎక్కువసేపు తీసేసుకుంటుంది. నాకు లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి అయితే మా అమ్మాయి గిఫ్ట్ ఇచ్చిందనమాట ఈ ట్రే. ఆ గిఫ్ట్ ఇచ్చినప్పటి నుంచి అయితే నేను దానికి ఇంతవరకు స్టిక్కరు తీయలేదు, వెనక ప్రైస్ ట్యాగ్ ఉంటుంది కదా దాన్ని కూడా తీయలేదనమాట. అలాగే పెట్టుకొని అయితే వాడేస్తున్నాను. మాకైతే ఇక్కడ వెదరు కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి హనీ అయితే బాటిల్లో పెడతాం కదా, అది అలాగే గడ్డలాగా అయిపోతుంది. ఇంకా నాకు తీసుకోవడం కష్టం అయిపోతుంది అనమాట. నేను ఎప్పుడు పెద్ద బాటిలే తీసుకొని వచ్చేస్తాను. హనీ అయితే గడ్డగా ఉండడం వల్ల బయట రావడం లేదనమాట. దాన్ని మనం ఇంకా హాట్ వాటర్లో అన్నా పెట్టాలి, లేదంటే ఎండలో అన్నా పెట్టాలి మెల్ట్ అయ్యి బయట రావడం కోసము. అది ప్లాస్టిక్ బాటిల్లో ఉంది, ఇంకా ఎండలో పెట్టడము హాట్ వాటర్లో వేయడం ఎందుకులే అని చెప్పి మొన్న ఒక రోజు కట్ చేసేసాను. ఇంకా దేనిలో స్టోర్ చేయాలో తెలియక నేనైతే యోగట్ బాటిల్ ఒకటి ఉన్నింది, దాన్ని కడిగేసి దీనిలో అయితే యాడ్ చేసుకున్నాను. ఈ హనీని అయితే ఇంకా మేము తినడం కోసం అయితే ఏమీ వాడము. మా అమ్మాయి అప్పుడప్పుడు ఏదో ఒక వంటలు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది, దానిలో కన్నా నేను వాడుకుంటాను అని అయితే చెప్పిందనమాట. అందుకని ఆడ పెట్టాను. ఆమె చేసే వంటలు అయితే తినడానికి పనికిరావు, వండి చూడొచ్చు మీరు అంతేను. ఇంట్లో ఏదన్నా డేట్ అయిపోయిన ఐటమ్స్ ఉంటాయి కదా, వాటన్నిటితో అయితే ఏదో ఒక ఆటలాగా ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా టైం పాస్ అవ్వడం కోసము, ఎట్లాగో ఇంకా హాలిడేస్ వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా టైం పాస్ అవ్వాలి కదా. ఇప్పటి నుంచి ఒక్కొక్క ఐటెం అయితే స్టోర్ చేసుకుంటూ ఉందన్నమాట. నేనైతే కింద కొంచెం చిమ్మేశాను. ఇప్పుడు కడిగినటువంటి గిన్నెలు ఉన్నాయి, వాటన్నిటిని అయితే నీట్గా సర్దేస్తున్నాను. ఇప్పుడు ఇంకా గిన్నెలు ఇంకొన్ని ఉన్నాయి, వాటిని కూడా అయితే నీట్గా కడిగేయాలి.
దాని తర్వాతనే ఇప్పుడు నేను స్టవ్ పైనటువంటి గ్రిల్ ఉంది కదా, దాన్ని కూడా కడగాలన్నమాట. స్టవ్ మీద ఉండేటువంటి గ్రిల్ ఉంది కదా, దానిపైన ఉండేటువంటి ఆయిల్ మరకలన్నీ పోవాలి అంటే ఆ గ్రిల్ అనేది చాలా హాట్గా ఉండాలి. ఎంత హాట్గా ఉంటే మనం లిక్విడ్ స్ప్రే చేసిన వెంటనే ఆయిల్ మరకలు అయితే మెల్ట్ అయ్యి వచ్చేస్తాయి. ఇప్పుడైతే నేను పీనట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ టైంలోనే స్టవ్ టాప్ అయితే చాలా హాట్గా అయిపోతుంది. అందుకని ఫస్ట్ అయితే పీనట్స్ ఫ్రై చేయడం స్టార్ట్ చేశాను. లాస్ట్ వీకే 2 ప్యాకెట్స్ అయితే పీనట్స్ తీసుకుని వచ్చాను. ఇప్పుడు నాకు ఉండేటువంటి ఓపికను బట్టి అయితే ఫుల్గా వేయించేస్తాను, లేదంటే ఒక 2 రౌండ్స్ అన్నా వేయించుకుంటాను. ఇలా వేయించి పెట్టేస్తే చాలు, నాకు ఒక 2 మంత్స్ దాకా ఇంకా పీనట్స్ వేయించుకోవాలి అన్న పని అయితే ఉండదన్నమాట. మాకు దొరికేటువంటి ఇక్కడ పీనట్స్లో సగం హాఫ్లు ఉంటాయి. ఆ హాఫ్లు అన్నిటినీ అయితే ఫస్ట్ వేరి పక్కన పెట్టేసుకుంటాను. వాటిని కావాలంటే నేను ఏదైనా రైస్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకుంటాను కదా, వాటిలో అయితే యాడ్ చేస్తాను. మేతి రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు అయితే కొన్ని యాడ్ చేస్తాను, ఇంకొన్ని అయితే కదంబా రైస్ చేస్తాం కదా, సాంబార్ రైస్ అంటారు, ఆ టైంలో అయితే ఇంకొన్ని యాడ్ చేస్తాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇప్పుడు నాకు పీనట్స్ వేయించడానికైతే ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ అయినా పట్టేస్తుంది. 2 రౌండ్స్ వేయించాలి కాబట్టి. నేను చిన్నగా ఉండేటప్పుడు అమ్మ వాళ్ళు కింద స్టవ్ వెలిగించేసి పైన ఉన్నటువంటి గిన్నెలో చేయబెడుతూ ఉంటే అమ్మ వీళ్ళకి కాలదా అని అయితే అనుకునేదాన్ని. ఇప్పుడైతే నాకు కూడా అలవాటు అయిపోయిందనమాట. ఇప్పుడు మనకు ఎలాగో స్టవ్ స్టార్టింగ్లోనే ఉంది కాబట్టి ఇంకా ప్యాన్ అయితే అంత హీట్ అయ్యిండదు. మనం చేయి పెట్టా కానీ చెయ్యి అయితే ఏమీ కాలదు అని నాకు ఇప్పుడే తెలిసింది. పీనట్స్ని అయితే నేను 2 రౌండ్స్ వేయించేసాను. మధ్యలో ఉంది కదా గ్రిల్లు, ఆ గ్రిల్ని అయితేనే ఇప్పుడు వాష్ చేస్తున్నాను. ఇంకా సైడ్ ఉండే రెండింటికి అయితే ఇంక నేను వంట ఏమీ చేయలే కాబట్టి అవి అంత పెద్దగా అయితే హాట్గా ఉండవు. అందుకని వాటిని అయితే ఇప్పుడు ఏమీ కడగడం లేదు. ఇప్పుడు నేను స్ప్రే చేస్తున్నాను కదా, వెంటనే మీకు పక్క నుంచి ఆయిల్ మరకలు అయితే కరిగి వచ్చేస్తూ ఉంటాయి. వీడియోలో అంత బాగా కనిపించడం లేదేమో కానీ రియల్గా అయితే మాత్రము చాలా బాగా వర్క్ అవుతుంది ఈ లిక్విడ్ అయితే. 100% క్లీన్ అవ్వకపోయినా 90% అయితే మాత్రము గ్యారంటీగా క్లీన్ అయిపోతుంది. ఈ లిక్విడ్ స్ప్రే చేసిన తర్వాత ఇంక మీరు హ్యాండ్ పెట్టి కడగాల్సిన పని కూడా ఏదీ ఉండదు. వాటర్ అలాగే వదిలేస్తే చాలు, ఒక 2 మినిట్స్లోనే క్లీన్ అయిపోతుంది. ఈ లిక్విడ్ స్మెల్ అయితే మాత్రము చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకనైతే నేను మాస్క్ వేసుకున్నాను. నేను మాస్క్ వేసుకున్నా కానీ కళ్ళలోకి అయితే మాత్రం ఎగిరెళ్ళిపోతుంది. అందుకని అయితే కళ్ళు నీట్గా క్లోజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను వాటర్ వదిలాను చూడండి, మెల్ట్ అయ్యి అయితే నీట్గానే వచ్చేస్తుంది. మీకు బ్రౌన్ కలర్లో కనిపించింది కదా, అదంతా అయితే ఆయిల్ జిడ్డేను. వాటర్ అయితేనేమో అంత బాగా డ్రైన్ అవ్వడం లేదు, అందుకనేసి నేను ఇప్పుడు మిషన్ కూడా ఆన్ చేసేసాను. అందులోనూ ఆయిల్ ఉంది కాబట్టి మనము డ్రైనేజ్లో పంపిస్తున్నాం కదా, అందుకని మిషన్ అయితే ఆన్ చేశాను. లేదు అంటే అది కొంచెం కోల్డ్గా ఉంటుంది లోపలంతా డ్రైనేజ్లో. మనం పంపించినటువంటి ఆయిల్ అయితే అంతా గడ్డలాగా అయిపోయి ఇంకా మనకు వాటర్ ఏమీ వెళ్లకుండా అయిపోతుంది. అందుకని మిషన్ అయితే అప్పుడప్పుడు ఆన్ చేసేస్తూ ఉన్నాను. వాటర్ వేసి ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను డ్రై క్లాత్ తీసుకొని అయితే నీట్గా వైప్ చేస్తున్నాను. ఇంకా సెకండ్స్ కూడా అయితే క్లీన్ చేద్దామని చూస్తున్నాను కానీ అది అంత హాట్గా లేదు కాబట్టి అంత బాగా ఏమీ రాలేదన్నమాట, అలాగే ఉండిపోయింది.
ఇంకొకసారి అయితే ఇంకా మిగతా రెండు తీసి అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే స్టవ్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. పీనట్స్ అంతా పైన తప్పకలన్నీ లోపలే ఉండిపోయినాయి. ఇప్పుడు వాటిని కూడా అయితే నీట్గా తీసేసి క్లీన్ చేసేస్తున్నాను. నాకైతే మాత్రము కిచెన్లో బాగా యూజ్ అయ్యేది ఏదన్నా ఉంది అంటే ఆ టవల్సేను. కిచెన్లో కానీ బాత్రూంలో కానీ ఎక్కడ వెట్టపడ్డా కానీ నేనైతే ఆ టవల్స్తోనే క్లీన్ చేసేస్తాను. ఈ టవల్స్ అయితే మాత్రము చాలా బాగా యూజ్ అవుతున్నాయి. నేను ఇండియా వెళ్తున్న ప్రతిసారి అయితే తీసుకొనే వెళ్తాను అనమాట. అక్కడ నేనే వంట చేసుకుంటా కాబట్టి క్లీన్ చేసుకునే దానికి పనికొస్తాయి అని చెప్పేసి. ఈ టవల్స్ని అయితే నేను ఎలా క్లీన్ చేస్తానో కూడా అయితే మీతో షేర్ చేస్తాను. బాత్రూమ్స్లో మనం కింద పట్టలన్నీ వేసుంటాం కదా, వాటితో కలిపి అయితే వీటిని కూడా వాషింగ్ మిషన్ వేసేస్తాను. అప్పుడైతే నీట్గా వాష్ అయిపోయి వచ్చేస్తాయి. ఈ క్లాత్తోనే తుడుస్తున్నాను కదా అని చెప్పేసి అయితే నేను కూర ఏదన్నా పడిపోయినప్పుడు అలాంటప్పుడు అయితే వెంటనే క్లీన్ చేసేయను ఈ క్లాత్తో. ఫస్ట్ ఒకసారి పేపర్ టవల్తో క్లీన్ చేసుకుంటాను, దాని తర్వాతనే ఈ క్లాత్ అయితే వాడుకుంటాను అనమాట. ఇలా చేయడం వల్ల అయితే క్లాత్కి మరకలు లేకుండా ఉంటాయి. మైక్రో ఫైబర్ టవల్స్ అని అయితే ఉన్నాయి కాస్ట్కోలో, వాటిని అయితే మీరు కావాలంటే తీసుకొచ్చుకోవచ్చు. ఈ టవల్స్ అయితే మాత్రము చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. మనం ఫ్రిడ్జ్ లాంటి తుడుచుకోవాలన్నా కూడా తుడుచుకోవచ్చు, గీతలు అయితే ఏమీ పడవు. ఈ క్లాత్ పెట్టి స్టవ్ పైన అలా తుడవంగానే నీట్గా అయిపోయింది. క్లాత్లో ఏదో మ్యాజిక్ ఉంది అని అయితే అసలు అనుకోవద్దు. మా స్టవ్ పైన అయితే కూరలు అనేవి ఏమీ పడిపోయి ఉండవు. ఎక్కువ రోజుల నుంచి క్లీన్ చేయకుండా అయితే ఏమీ ఉండను. నేను వీక్లో 2-3 టైమ్స్ క్లీన్ చేస్తూనే ఉంటాను స్టవ్ని. అందుకనేసి నేను అలా తుడవంగానే ఇలా నీట్గా అయిపోయింది. చాలామంది మంత్లీ వన్స్ తుడుస్తారో లేదంటే 2 మంత్స్కి ఒకసారి తుడుస్తారో, అలాంటి వాళ్ళకైతే మాత్రము కొంచెం శ్రమ పెట్టాలి, అప్పుడు కానీ క్లీన్గా అయితే అవ్వదు. ఇప్పుడైతే నాకు ఒక సైడ్ క్లీన్ అయిపోయింది కిచెన్ కౌంటర్ టాపు. ఇంకా సెకండ్ సైడ్ కూడా అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడే షాప్కి వెళ్ళి అయితే బనానాస్, అవకాడో, బ్రెడ్ అయితే తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టినారనమాట. దాని అయితే ఇప్పుడు నేను నీట్గా సర్దేసుకొని ఈ సైడ్ ఉన్నటువంటి కౌంటర్ టాప్ అయితే కూడా నీట్గా తుడిచేసుకుంటాను. కౌంటర్ టాప్ తుడిచినప్పుడు, స్టవ్ తుడిచినప్పుడు అదంతా అయితే కిందనే పడుంది. ఇంకైతే నేను ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసేయాలి. ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అయితే నాకు ఆల్మోస్ట్ లంచ్ టైం కూడా అయిపోతుంది. అప్పుడైతే ఇంకా నేను లంచ్ కూడా తినేయచ్చు. ఫస్ట్ అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఇల్లు క్లీన్ చేస్తే అయితే వీడియో ఏమీ తీయడం లేదు. మార్నింగ్ అయితే కోకోనట్ రైస్, చికెన్ ఫ్రై చేశాను కదా, అవైతే కొంచెమే ఉన్నాయి. అందుకని ఈరోజు నైట్ డిన్నర్ కోసం అయితేనేమో హోల్ కందిపప్పు ఉంటుంది కదా, దానిలో అయితే కర్రీలాగా ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని అయితే మనం ఇప్పుడు రైస్లో అయినా తినొచ్చు, చపాతీలో అయినా తినేయొచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. నేను హోల్ కందిపప్పు అయితే నైటే నానబెట్టేసినాను. అది కొంచెం ఎక్కువసేపు నానితే ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, కుక్కర్లో పెట్టకుండా. ఇప్పుడు ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేశాను, కొంచెం జీలకర్ర యాడ్ చేశాను, కొంచెం అయితే దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు, కొంచెం ఏలక్కాయ యాడ్ చేశాను, కొంచెం బిర్యానీ ఆకు యాడ్ చేస్తున్నాను. మిగతా హోల్ గరం మసాలాలు అయితే ఏమీ యాడ్ చేయలేదు, ఇవే అయితే సరిపోతాయి. కొన్ని గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోవాలి, కొన్ని ఆనియన్ పీసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. దీనిలో అయితే నేను కొన్ని క్యారెట్ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నాను.
క్యారెట్ పీసెస్ యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసేసుకోవాలి. టమోటానైతే మీరు గ్రైండ్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే చిన్న ముక్కల్లాగా కట్ చేసైనా యాడ్ చేసేసుకోవచ్చు. హోల్ కందిపప్పు అంటే మీకు పైన తపక తీసేస్తే నార్మల్ మన కందిపప్పు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. ఈ కందిపప్పు అయితే నేను ఇండియాలో ఉన్నప్పుడు ఎప్పుడూ తినలేదు, ఇక్కడే కనిపించింది, అందుకని అయితే తీసుకొని వచ్చాము. ఇప్పుడైతే నేను దీనిలో టమాటో పీసెస్ యాడ్ చేస్తున్నాను. చాలామందికి గ్రేవీ థిక్గా కావాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళైతే ఆనియన్ టమోటాని అయితే పేస్ట్ లాగా చేసైనా యాడ్ చేసుకోవచ్చు. మాకు కనిపిస్తున్నా పర్లేదు అని చెప్పేసి అయితే నేను ఇలాగే యాడ్ చేసాను. దీనిలో ఉప్పు కొంచెము, పసుపు కొంచెము, ధనియాల పొడి కొంచెము, గరం మసాలా కొంచెము, కారం అయితే కొంచెం యాడ్ చేసేసాను. మసాలాలు అయితే కూడా మీరు ఎక్కువగా ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, తక్కువగానే యాడ్ చేసుకుంటేనే కందిపప్పు టేస్ట్ అనేది అయితే మీకు మంచిగా తెలుస్తుంది. మసాలాలు ఎక్కువ వేసామనుకోండి డామినేట్ చేసేసి మీకు ఫ్లేవర్స్ అయితే అంత బాగా తెలియవు అనమాట. ఈ గ్రేవీ కొంచెం బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే నేను దీనిలో హోల్ కందిపప్పు యాడ్ చేస్తున్నాను. హోల్ కందిపప్పు యాడ్ చేసి కొంచెం సేపు అయితే మిక్స్ చేసుకోవాలి. దీంతో మీరు సూప్ లాగా అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఎప్పుడూ అయితే ట్రై చేయలేదు, ఎప్పుడు మా ఇంట్లో ఈ కర్రీ ప్రిపేర్ చేస్తాను, లేదు అంటే బిర్యానీ లాగా చేసేస్తాను అనమాట. బిర్యానీ అయితే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే నేను దీనిలో కొంచెము కోకోనట్ మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను. కోకోనట్ మిల్క్ యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే కుక్ చేసుకోవాలి. దీనిలో తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఒక 15 to 20 minutes cook చేసుకుంటే కందిపప్పు కూడా కుక్ అయిపోతుంది. వాటర్ అనేది అయితే నేనేమి ఎక్కువగా యాడ్ చేయడం లేదు, కొంచెంగానే యాడ్ చేస్తున్నాను. మధ్య మధ్యలో ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడు గ్రేవీ అయితే కూడా మంచిగా థిక్గా వచ్చేసింది చూడండి. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.